ఈరోజు కడప నగరం నందు వైకాపా ప్రతినిధులు కొంతమంది ఇష్టానుసారముగా మా నాయకుల పైన, మా పార్టీ పైన అవాకులు చెవాకులు పేలుతున్నారు. ఎందుకు అలా పేలుతున్నారంటే వాటికి వారి దగ్గర ఎటువంటి సమాచారము లేక, సమాధానం లేక, మేము ప్రజలలోకి తీసుకుపోయి చేసే పనులను బట్టి వాళ్లకు దిక్కుతోచక ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో మా మీద అవాకులు చవాకులు పెడుతున్నారు. ఈరోజు స్థానికంగా కడప నగరంలో ఉన్నటువంటి 50 డివిజన్లలో 49 మంది వాళ్ళు ప్రజాప్రతినిధులుగా ఉన్నారు. అయితే ఆ క్రమంలోనే ఎమ్మెల్యే గారు గెలిచిన తర్వాత 8 మంది టీడీపీ పైకి రావడం జరిగింది, ఇద్దరు చనిపోవడం జరిగింది. ఆ పరిస్థితుల్లో తీసుకున్న ఎక్కువ శాతము దగ్గర దగ్గరగా 40 మంది కార్పొరేటర్లు వైకాపా వాళ్ళు ఉన్నారు. అయితే ఈ వైకాపా కార్పొరేటర్లు 40 మంది ఉన్నప్పటికీ వారు వారు ఉన్న డివిజన్లలో స్థానిక సమస్యల గురించి, స్థానికంగా ఉన్నటువంటి పరిసర ప్రాంతాలలో రోడ్లు లేని విషయం అయితేనేమి, కాలువలు లేని విషయం అయితేనేమి, ఇంకనూ చిన్న చిన్న సమస్యలు ఏదైతే ఉన్నాయో వాటిని ప్రజలకు సమస్యలు పరిష్కరించే క్రమంలో వారు ఫెయిల్యూర్ అవ్వడం వల్ల మేము స్థానికంగా అధికారంలో, ఏది స్థానికం అంటే కార్పొరేటర్గా మా డివిజన్లలో మా యొక్క నాయకులు అధికారంలో లేకుండా ఉన్నప్పటికీ శక్తికి మించి శక్తి వంచన లేకుండా మా నాయకులు ఎమ్మెల్యే గారు అయితేనేమి, జిల్లా అధ్యక్షులైతేనేమి, నగర అధ్యక్షులైతేనేమి ఎప్పటికప్పుడు అన్ని డివిజన్లలో సమాన నిష్పత్తిలో ఆర్సీ రోడ్డు నిర్మాణ విషయంలో అయితేనేమి, మురుగు కాలువలను నిర్మించే విషయంలో అయితేనేమి, దానికి తోడు ఏదైతే ఈ డ్రైనేజ్ వ్యవస్థ సరిగా లేకుండా తేలికపాటి వర్షానికే గుంతలు గుంతలుగా మారి ఎక్కువ నీళ్లు ఎక్కడంటే అక్కడ నిల్వ ఉండి ప్రజలకు అవస్థలు పడుతూ ఇబ్బందులకు గురవుతున్నారనే కారణంతో మా యొక్క స్థానిక ఇన్ఛార్జ్ ఎవరైతే టీడీపీ నాయకులు ఉంటున్నారో వారందరూ కలసికట్టుగా ఈరోజు ఎమ్మెల్యే ఆదేశానుసారము కలసికట్టుగా ప్రజలకు మనకు ఆటంకంగా ఉండకూడదని చెప్పేసి ప్రజల దగ్గరికి పోయి వాళ్లకు సౌకర్యవంతమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు అయితేనేమి, ఇబ్బంది కలిగించేటువంటి కార్యక్రమాలు అయితేనేమి వాళ్ళకు లేకుండా మనము మన చేతనైన మటుకు చెయ్యాలనే వారి యొక్క సమాచారంతో ప్రతి ఒక్క డివిజన్లో ఈరోజు మా యొక్క అధికార సంబంధించి మేము ఉన్నప్పటికీ డివిజన్ ఇన్ఛార్జీలు స్థానిక ప్రజాప్రతినిధిగా కార్పొరేటర్గా లేకుండా ఉన్నప్పటికీ ప్రతి పనిలో ముందుకు సాగుతుంటే ఇది చూసి ఓర్వలేక ఇదిగో జస్ట్ నీళ్ళు వచ్చేటప్పుడు, వానలు వచ్చేటప్పుడు అట్లా సెల్ఫీకి పోయి సెల్ఫీలు తీసుకొని మీరేం చేసినారు అంటున్నారు. నిజంగా మేము చెప్తున్నాము, ఈరోజు గర్వపడుతున్నాం. ఏ చిన్న సమస్య వచ్చినా ఇదిగో చూడండి, ఈ సమస్య ఉదయం తెల్లవారక సరికే 6 గంటలకే మా నగరాధ్యక్షులు కానీ, మా ఎమ్మెల్యే గారు కానీ, మా జిల్లా అధ్యక్షులు కానీ చుట్టూ ఉన్నటువంటి పరిసర ప్రాంతాలలో 50 డివిజన్లలో ఉన్నటువంటి ఇన్ఛార్జీలకు అధికారులను పురమాయిస్తూ మీ సమస్యలు ఏదైనా మీరు ప్రశ్నించి వాళ్ళ దగ్గర పరిష్కారం చేసుకోండి అని చెబితే మేము సొంత పనిగా భావించి ప్రతి డివిజన్లో ఉన్నటువంటి ఇన్ఛార్జి అధికారులతో మమేకమయ్యి సమస్యలు వాళ్ళ దృష్టికి తీసుకొని పోయి ఖచ్చితంగా పరిష్కారం. చూడండి, ఇది 2-3 నెలల కిందట మేము సమస్యను తీసుకొని పోయినాం. ఎందుకు? ఒక రోడ్డులో చాలా అస్తవ్యస్తంగా ఉంది. ఇక్కడ అంగన్వాడీ స్కూల్ ఒకటి ఉంది. అంగన్వాడీ స్కూల్ ఉన్నప్పుడు ఏమైందంటే చిన్నపిల్లలు పోయేదానికి దారి ఎందుకు సక్రమంగా లేదు, వాటర్ అంతా ఇబ్బంది ఉంది, స్కూటర్లు పోయే పరిస్థితి లేదు. ఈ పరిస్థితిని అధికారులకు వివరించిన వెంటనే 3 నెలలు తిరక్క మునిపే సిమెంట్ రోడ్డు వేపించిన ఘనత మా నాయకులది, మా అధికార పార్టీది, మా కూటమి ప్రభుత్వంది. అన్నింటికీ మించి ఎమ్మెల్యే గారి సహకారం మరువలేనిది. ఎందుకంటే సమాన నిష్పత్తిలో ప్రతి డివిజన్లో, ఇది మీకు ఒకటి ఎగ్జాంపుల్ చూపించాను, స్థానికంగా నేనుండే డివిజన్లోనే వివక్షకు గురయ్యి 10 సంవత్సరాల కాలము ఏ పని చేయకోకుండా వాళ్లకు లబ్ధి కలిగే కార్యక్రమాలు చేసుకుంటా పోయే క్రమంలో మేము ఏదైతే సమస్యలు ఇలా ఉన్నాయని మా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకొని పోయినప్పుడు ఆనతి కాలంలోనే 8 లైన్లు సిమెంట్ రోడ్లు ఈరోజు 5వ డివిజన్లో వేపించి ఒక మోడల్ కాలనీగా, ఒక అశోక్ నగర్నే కాదు, ఎక్కడైతే స్లమ్ములు ఉన్నాయో ప్రతి చోట ఇబ్బంది లేకుండా ప్రజలకు అభివృద్ధి కార్యక్రమాలలో ఆటంకం లేకుండా పనిచేయడానికి సిద్ధంగా ఉండాలని మా అధినాయకులు సూచించడం వలన మేము ముందుకు సాగలుగుతున్నాం. కాబట్టి ప్రజాప్రతినిధులందరికీ నేను ఒకటే చెప్తున్నా, మీ చేతనైతే మీ అధికారాన్ని దుర్వినియోగం చేసుకోకుండా మీరు కూడా మీ డివిజన్లకి వెళ్ళండి, కార్పొరేటర్లుగా ఉన్న వాళ్ళందరూ వెళ్ళండి, మీరు పనులు చేయండి, ప్రజలతో మీరు కూడా జేజేలు కొట్టించండి. అంతేగాని మీరు ఆ పనులు చేయకోకుండా ఉదయం లేచినప్పటి నుంచి మా నాయకుల మీద విషం కక్కుతూ విష ప్రచారం చేయడము ఏమాత్రము మంచిది కాదని మీకు హితవు పలకడమైంది.